ఇది JANAM NEWS, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం, విశ్వసనీయ సమాచారం.
తాజా వార్తలు కేవలం మీకోసం డా.
JANAM NEWS ఒంగోలు.
తుఫాను నేపథ్యంలో రానున్న నాలుగు రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో నాగులుప్పలపాడు మండల పరిధిలోని యాక్షన్ ప్లాన్ రూపొందించి అధికారులందరినీ అప్రమత్తం చేయడం జరిగిందని తుఫాన్ స్పెషల్ ఆఫీసర్ ద్వామా PD జోసెఫ్ కుమార్ తెలిపారు. ఆదివారం నాడు నాగులుప్పలపాడు మండల పరిషత్ కార్యాలయం నందు మండల స్థాయి అధికారులతో తుఫాను నేపథ్యంలో తీసుకోవాల్సినటువంటి ముందస్తు చర్యల గురించి MPDO తేళ్ల రవికుమార్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తుఫాన్ స్పెషల్ ఆఫీసర్ ద్వామా PD జోసెఫ్ కుమార్, MPDO తేళ్ల రవికుమార్, MRO K Praveen Kumar, SI Rajitha పాల్గొని అధికారులకు తగు సూచనలు చేశారు. తుఫాను ప్రభావం ఉండే గ్రామాల్లో ప్రజలను అప్రమత్తం చేసి ఎటువంటి నష్టం వాటిల్లకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వాగులు, చెరువులు ఉన్న ప్రాంతాలలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. తుఫాన్ ప్రభావంతో మండలంలో ఎటువంటి నష్టం వాటిల్లకుండా జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆదేశాల మేరకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించినట్లు తెలిపారు. రానున్న నాలుగు రోజులు వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరం ఉంటే తప్ప ప్రయాణాలు చేయవద్దని పేర్కొన్నారు. గ్రామాల్లో ఏదైనా సమస్య ఉన్నట్లయితే వెంటనే మండల పరిషత్ కార్యాలయంలోని కంట్రోల్ రూమ్ కి తెలియజేయాలని తెలిపారు.
మీకుందా మీ ఏరియాలో లేదా దాంట్లోనే దాంట్లో యాడ్ చేస్తారంటే
మీరు ఏం చేశారు?
ఇదిగో సార్, అంతా సైక్లోన్ మానిటరింగ్ ఆఫీసర్స్ అని పెట్టారు.
మీరు శ్రీకాంత్ గారి సర్కిల్
సరే, ఇప్పుడు జిల్లా స్థాయిలో కూడా ఇప్పుడు గ్రూప్ పెట్టారు. ఆ గ్రూప్లో కేవలం ఈ సైక్లోన్కి నేమ్ వచ్చే విధంగా.
చేసి మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు నీకు ఒక గుర్తు, అంటే నీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందా ఉండదా? ప్లాన్ ఫర్ it
ఇంకోటి ఏంటంటే అండి, మనకి
ఉందా?
దానికి లేదు సార్. అన్ని కాలువ ఉంది, కాలువలో ముప్పాలు నీళ్ళు వస్తున్నాయి కదా, సార్
అంటే ఓన్లీ చెరువులో పడ్డ వర్షం నీళ్ళే ఉంటాయి. సో దానివల్ల అయితే మనకు ప్రమాదం ఉండదు కదా. సో పొలాల్లో నీళ్ళు అయితే భూమి మీద పడతాయి, డెఫినెట్గా భూమి మీద పడతాయి.
ఆ పొలాల నీళ్ళతోనే సార్.
సో అది రాకుండా మీరు డైవర్ట్ చేసుకుంటారు. ఇది కూడా ఇంకెక్కడన్నా ఉన్నాయా చెరువులు ఇబ్బందికరంగా? అంటే చెరువులు నిండలేదా? ఓవరాల్ ఎన్ని చెరువులు ఉన్నాయి మన మండలంలో? ఎక్కడెక్కడ చెప్పు. వాళ్ళు మామూలుగా అడిగితే చెప్పట్లా, నువ్వే చెప్పు.
కాదు, ఏడు ఏడు చెరువులు, ఐదు అమరలోని, ఐదు రాపర్ల గవర్నమెంట్ నుంచి పంపించేది.
ఎక్కడ ఒకసారి ఒకసారి చెప్పమ్మా, తర్వాత నువ్వు రాసి.
ఈ
మద్దిరాల సార్, తిమ్మసముద్రం, చేకూరు.
పాడు, సిహెచ్ టూ, రాపర్ల, ఎక్స్టెడ్ మడరు, పోతవరం, మాచర్ల.
ఇవన్నీ మన డ్రింకింగ్ వాటర్ ట్యాంక్స్.
అవును సార్.
ఇప్పుడు ఇవి నిండితే బయటికి వెళ్ళడానికి అలుగు ఉందా? చెరువులు లేవు, అలుగు లేవు.
మ్యాక్సిమం లేవు సార్.
మరి నీళ్ళు ఎక్కువైతే ఏంటి పరిస్థితి, ఎలా మరి? రెయిన్ వాటర్ అంటే పొలాల్లో నీళ్ళు కూడా వస్తాయి ఇంట్లోకి కాదమ్మా.
రావు సార్.
నాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ నువ్వు చెప్పిన పన్నెండు చెరువుల్లో
అవును సార్. లేదండి సార్, ప్రజెంట్ అయితే లేదు. ఇబ్బంది ఏం లేదు సార్. ఇంకా రేపటి వర్షాన్ని భారీ వర్షాలు పడితే ఉంటుంది సార్.
కొంచెం మనం గేదెలు పశువులు పంపించే కానీ జనాలు దిగటం తెలియక ఏదైనా జనం దిగుతారు గుండ్లకమ్మలో. కొంచెం ఒకసారి అప్రమత్తం చేయండి. కొంచెం అలర్ట్ కూడా మనం చెప్పండి, ఎవరు అటువైపు వెళ్ళొద్దని చెప్పండి. చెప్తున్నా చేశారు కాబట్టి అందరిని అలర్ట్ చేయమని చెప్పండి.
ఇంకా పెరుగుద్ది ఆ ఫ్లో,
చాలా ఎక్కువ వచ్చేసింది.
పైన ఎక్కువైపోయింది ఇదంతా వదులుతారు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే పన్నెండు వేల క్యూసెక్లు వదిలేరు, కానీ ఇంకా ఎక్కువ వదలడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే పైన రేపు వర్షాలు వెస్టర్న్ ప్రకాశంలో ఎక్కువ పడతాయి. మనకి సోర్స్ ఏంటి గుండ్లకమ్మకి? ఒకటి ఖమ్మం చెరువు నుంచి వస్తాయి, రెండోది నీళ్ళు కూడా సాగర్లోకి వస్తుంది. సో సాగర్ లీకేజ్ పెరిగింది, ఖమ్మం నుంచి వచ్చే చెరువులు పెరుగుతాయి. గుండ్లకమ్మ అమరవంలో ఐదు ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి, అదే నిండినయా?
ఉన్నాయండి గూగుల్ షీట్ ప్రకారం.
కానీ దానివల్ల ఏమైనా పొలాలు మునగ మునగ మునిగిపోవడం
అట్లాంటిది ఎప్పుడు జరగలేదంట. కానీ పర్సెంటేజ్ జిల్లా మొత్తం మీద ఉన్న ట్యాంకుల నుంచి
ఎంత సైజ్ ఆఫ్ the tanks అంతా ఎన్ని ఎకరాలు ఉంటాయి ఒక్కో చెరువు? పన్నెండు అయింది. నేను లేవల మార్నింగ్ ఏడింటికి నాకు డిఆర్ఓ గారు ఫోన్ చేసి లేపారు. ఆరింటి నుంచి నాలుగు కాల్స్ వచ్చినాయి టోల్ ఫ్రీ నెంబర్. సో ఇలా ఉంటుంది. సో మేము అక్కడ ఫోన్ చేస్తే సెక్రటరీ గారు లేరు, ఆ అమ్మాయి ఎక్కడో వేటపాలెం నుంచి రావాలి. సో జస్ట్ మీరు అందుకే నేను ఆ అప్రమత్తంగా ఉండండి ఈ మూడు రోజులు నాలుగు రోజులు. సరే మీరు ఎక్కడ ఉన్న రెసిడెన్సీ ఈ మూడు నాలుగు రోజులు కొంచెం అక్కడ లోకల్గా ఏదన్నా ఏదైనా ఒక ఇల్లు లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర అడ్జస్ట్ అయ్యి సచివాలయంలో ఉండి కొంచెం లేడీస్ ఇబ్బంది అనుకుంటే ఎవరో ఒక ఇంట్లో కొంచెం మనకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటారు కాబట్టి అడ్జస్ట్ అయ్యి రెండు మూడు రోజులు అడ్జస్ట్ అయ్యి కొంచెం అప్రమత్తంగా.
గ్రామ స్థాయిలోనే నివాసం అందరూ విలేజ్.
యాక్చువల్గా అయితే ఏం అవసరం లేదు సార్, అవసరం లేదు సార్. కానీ ఏదైనా ఫోర్స్గా అవసరమైందన్న ఉద్దేశంతో పెట్టాం సార్. క్యాటిల్ వచ్చి ఒక యూనిట్
ఎస్ఎన్జి అంటే షీప్ ఒక యూనిట్ అంటే ఐదు కేజీలు.
చీప్. ఐదు.
అంటే ఇంకేమైనా సపోర్ట్ కావాలన్నా, లోకల్గా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కొన్ని కొన్ని సపోజ్ మనం ఉప్పాడలో ఒకటి జరిగింది, అలా మీకు ఏమైనా సపోర్ట్ కావాలన్నా మేము మా మొత్తం బెడ్డింగ్ మొత్తం రెడీ చేసుకుని వచ్చేసాము. త్రీ డేస్ ఇక్కడే ఉండే విధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము నా స్టాఫ్ ట్వంటీ మెంబర్స్ ప్లస్ బయట నుంచి ట్వంటీ మెంబర్స్ వస్తున్నారు. మొత్తం ఫార్టీ మెంబర్స్ పోలీస్ సపోర్ట్ ఉంటుంది. ఇద్దరు డిఎస్పీలు, ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐలు ప్లస్ ఒక నలభై మంది స్టాఫ్ మొత్తం అనేది ఎస్పీ గారు మాకు అలాట్ చేయడం జరిగింది. సో మోస్ట్ ప్రాబబ్లీ సార్ కూడా వచ్చి విజిట్ చేస్తా అన్నారు, ఎస్పీ గారు కూడా. సో దీనికి సంబంధించి మేము ఎక్విప్మెంట్ కూడా రెడీ చేసుకోవడం జరిగింది. మీ తరపు నుంచి కూడా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు కూడా మాకు సపోర్ట్ ఇచ్చారు.
మా ఈ త్రీ డేస్ మనకి కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉండొచ్చు. లైక్ ఫోన్స్ మన ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పింది వెదర్ రిపోర్ట్ ప్రకారం అదే జరుగుతుంటే కనుక మన ఫోన్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ డెడ్ అయిపోతాయి. కానీ మా తరపు నుంచి అలా ఇబ్బంది లేకుండా ఒక రెండు చోట్ల సెట్ పెట్టిస్తున్నాం కమ్యూనికేషన్. అది కనపర్తిలో ఒకటి ఉంటుంది, మా పోలీస్ స్టేషన్లో ఒకటి ఉంటుంది, నా చేతిలో ఒకటి ఉంటుంది. నా చేతిలో ఎక్కువ డిస్టెన్స్ రాకపోవచ్చు, స్టాటిక్ గా కనపడుతుంటుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే మీ సరౌండింగ్స్ నియర్ బై ఎవరున్నా సరే అక్కడ సెట్ లో స్టాటిక్ గా ఎవరో ఒకరు ఉంటారు. ఈ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మీకు కనపర్తి సరౌండింగ్ ఉండే ఏరియా వైపు కూడా మీరు కమ్యూనికేట్ చేసుకోవచ్చు. ఫలానా సెక్రటరీ గారితో మాట్లాడాలన్నా, విఆర్ఓ విఆర్ఎల్తో, లోకల్ ఆఫీసర్స్ ఎవరితో మాట్లాడుకోవాలన్నా మా సెట్ కూడా ఉంటుంది. అది జస్ట్ రిమైండ్ చేస్తున్నాను మీకు కమ్యూనికేషన్ ప్రాబ్లం లేకుండా. ఒక పోలీసులే మాట్లాడతారని కాదు, మన మండలంలో మనం ఇక్కడ ఉన్న ఆఫీసర్స్, ఇక్కడ ఉన్న స్టాఫ్ ఎవరైనా సరే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇమీడియట్ గా ఏ ప్రాబ్లం వచ్చినా సరే పోలీస్ తరపు నుంచి మాకు మోస్ట్ ప్రాబ్లం మీతో పాటు మేము ఉంటాము. ఒకవేళ లేకుండా ఒక చోట కనపర్తిలో ఒక ఇష్యూ జరుగుతుంది, తిమ్మసముద్రంలో ఒక ఇష్యూ జరుగుతుంది అంటే రెండు చోట్ల మేము రాలేకపోయినా నా స్టాఫ్ అందరూ ప్రతి చోట స్టాటిక్ గా ఉంటారు. ఒక్కొక్క ప్లేస్ లో five five to five to ten members ఇస్తున్నాము. కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కోఆర్డినేట్ గా జాగ్రత్తగా చేసుకున్నాము, కలిసి చేసుకున్నాము. మీ సైడ్ నుంచి మా సపోర్ట్ ఇంకేమైనా కోరుకుంటే చెప్తే నేను ఇప్పుడే.
నమస్కారం అండి. నేను పీడి ద్వామా. ఇక్కడ మన మండలానికి, నాగులుప్పలపాడు మండలానికి ఈ సైక్లోన్ స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు. సో ముఖ్యంగా మనకి ఈ మొంథా సైక్లోన్ తుఫానుకు సంబంధించి మమ్మల్ని ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మా MPDO గారు, తహసీల్దార్ గారు, మా ఎస్ఐ గారు, మీ అందరం కూడా విలేజ్ లెవెల్, మండల లెవెల్ ఆఫీసర్స్ అందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ప్రతి మండల లెవెల్ ఆఫీసర్కి, విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ అందరికి కూడా ఈ సైక్లోన్కి సంబంధించి దీని యొక్క తీవ్రత ఎలా ఉంటుంది, ఎలా మనం అలర్ట్గా ఉండాలా, ఎవరెవరికి ఏమేమి డ్యూటీస్ అనేది, ఏ ఏ డిపార్ట్మెంట్ ఏమేమి విధంగా అప్రమత్తంగా ఉండాలో, ఈ వివరాలన్నీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా తుఫాన్ రాబోయే ముందు మనం ఎలాంటి యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవాలా, ప్రీ సైక్లోన్ యాక్షన్ ప్లాన్, అలాగే డ్యూరింగ్ the course of తుఫాన్, అంటే తుఫాను వచ్చి తుఫాను ఎఫెక్ట్ కనపడే సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, తర్వాత తుఫాను ముగిసిన తర్వాత పోస్ట్ సైక్లోన్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి, ఈ విధంగా ఈ తుఫానుకు సంబంధించి మూడు దశల్లో బిఫోరు, డ్యూరింగు, ఆఫ్టర్, ఈ మూడు దశల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, డిపార్ట్మెంట్లు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏ ఏ అంశాల్లో అప్రమత్తంగా ఉండాలా, ప్రజల్ని ఏ విధంగా అప్రమత్తం చేయాలా వగైరా విషయాలన్నీ కూడా కూలంకుషంగా అన్ని డిపార్ట్మెంట్లతోటే డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వర్క్ చేస్తున్నటువంటి మా డిపార్ట్మెంటల్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో, పంచాయతీ సెక్రటరీసు, విఆర్ఓసు, మహిళా పోలీసు, సచివాలయ సిబ్బంది, వీళ్ళందరికీ కూడా స్పెసిఫిక్ డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది. అందరికి కూడా ఈ సైక్లోన్ ముగిసేంత వరకు కూడా ఎవరికి కూడా హాలిడేస్ ఉండవని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా గ్రామాల్లో పబ్లిక్ని అందరినీ కూడా అలర్ట్ చేసి, అది టామ్ టామ్ ద్వారా అందరిని కూడా అలర్ట్ చేసి ఈ మూడు నాలుగు రోజులు వీలైనంత వరకు బయటికి వెళ్లకుండా ఇళ్లలో ఉండేటట్టు చూడటం. అలాగే యానిమల్స్ కానీ ఇట ఏటికి కూడా ఎక్కడా కూడా ఎఫెక్ట్ కాకుండా వాటికి కావాల్సినటువంటి ఫాడర్ కూడా మరి తెచ్చి అక్కడే అందుబాటులో ఉండేటట్టు చూడటం. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని అప్రమత్తం చేయడం జరిగింది. ఎక్కడా కూడా కరెంటు డిస్రప్షన్ అనేది లేకుండా చూడటం. అలాగే ఎక్కడైనా చెట్లు పడితే వాటిని ఇమీడియట్గా వాటిని రోడ్డుని వాటిని తొలగించి రోడ్డును ట్రాఫిక్ పునరుద్ధరించే విధంగా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి, పిఆర్ డిపార్ట్మెంట్కి కూడా ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ తీవ్రత తుఫాన్ ఎక్కువయ్యి ఎక్కడైనా ఇళ్ళలో ఇల్లు మునిగిపోయే పరిస్థితి ఉంటే అలా మునిగిపోయినటువంటి కుటుంబాల వారికి రీహాబిలిటేషన్ కల్పించే దానికి కూడా కొన్ని రిహా రీహాబిలిటేషన్ సెంటర్స్ని గుర్తించి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మా తహసీల్దార్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. అలాగే మనకి ఎమర్జెన్సీగా రిక్వైర్మెంట్ అయ్యేటటువంటి జేసీబీలు, తర్వాత జనాన్ని తరలించడానికి కావాల్సినటువంటి ట్రాక్టర్లు, ఏదైనా కరెంటు సడన్గా మరి అన్ఫోర్సీన్ ఈవెంట్ జరిగి కరెంటు కనుక నిలిచిపోతే దానికి తగ్గ ఏర్పాట్లు, జనరేటర్స్, అంటే ఎమర్జెన్సీలో కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మేము ఆల్రెడీ అంతా కూడా రెడీ చేసుకొని ఎవరెవరి దగ్గర అయితే అవి అందుబాటులో ఉంటే వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ ఏదైతే ముంతా తుఫాను దీని ఎఫెక్ట్ ముఖ్యంగా రేపు ఎల్లుండి అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో ప్రకాశం జిల్లాకి చాలా తీవ్రంగా ఉండబోతుందని చెప్తున్నారు. వర్షాలు చాలా పెద్ద ఎత్తున భారీ వర్షాలు ఉండే ప్రమాదం ఉంది కాబట్టి దీనికి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన మండలంలో ఉన్నటువంటి కొత్తకోట వాగు, తర్వాత హనుమాపురం వాగు, నాగన వాగుల దగ్గర కూడా మన సిబ్బందిని అక్కడ అలర్ట్ చేసి పెట్టడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ చదలవాడలో ఉన్నటువంటి రామన్న చెరువు కూడా దానికి సంబంధించి కూడా పూర్తిగా అలర్ట్ అయ్యి నేషనల్ హైవేస్ వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా బ్రీచ్ వస్తే, ఏదైనా బ్రీచ్ జరిగితే దానికి తగ్గటువంటి ఏర్పాట్లు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మనం అన్నీ కూడా రెడీ చేసుకోవడం జరిగింది. సో కాబట్టి గ్రామంలో, మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మన మండల యంత్రాంగం తరపున మా విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా ఈ రెండు మూడు రోజులు వీలైనంత వరకు ఇళ్లలో ఉండేదాన్ని చూడండి. ఎందుకంటే భారీ వర్షాలు రాబోతున్నాయి. దీనివల్ల వాగులు వంకలు కూడా మరి ఎక్కువ నీరుతోటి ప్రవాహం ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడికి కూడా వీలైనంత వరకు ప్రయాణాలు కొంచెం ఆపుకొని ఈ రెండు మూడు రోజులు ఇళ్లలో ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఎవరైతే గుడిసెల్లో ఉంటున్నారో వారు కొంచెం అప్రమత్తంగా ఉండి ఎక్కడైనా మీకు ఏదన్నా నీళ్లు మీ గుడిసెల్లోకి వచ్చే ప్రమాదం ఉన్నా, ఏదన్నా భయ ప్రాబ్లం వస్తుందనుకుంటే ఇమీడియట్గా మా మండల లెవెల్లో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ కానీ లేదా విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీకి, వీఆర్ఓకి తెలియజేసినట్లయితే వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో కాబట్టి మండల స్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా, అలాగే విలేజ్ లెవెల్లో ఉన్న మన సిబ్బంది, గవర్నమెంట్ స్టాఫ్ అందరూ కూడా ఈ రాబోయే ముంతా తుఫాన్ ఎదుర్కోవడానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.